సుబ్రా పుట్టినరోజుకి అని చెప్పనైతే గంగ అయితే తను వేసిన డ్రాయింగ్ని తీసుకొచ్చి సుబ్రాకి ఇస్తుంది. ఇదిగో నేను నీకు మొదటి గిఫ్ట్ ఇస్తున్నాను తీసుకొనగానే సుబ్రా అయితే చాలా సంతోషంగా ఇది నేను వేసిన డ్రాయింగే కదా ఫ్రెండ్ అని చెప్పంటూ ఉంటుంది. దాంతో గంగా అయితే నీ ఫ్రెండ్షిప్లో నీది నాది అని ఉండకూడదమ్మా అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. ఇక సుబ్రా మొదటి గిఫ్ట్ ఇచ్చావు ఫ్రెండు, రెండో గిఫ్ట్ ఏంటి అని అనగానే రెండో గిఫ్ట్ నేనే తల్లి అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. అర్థం కావట్లేదు ఫ్రెండ్ అనగానే నీకు అమ్మ లేదని చాలా బాధపడుతున్నావు కదా, అందుకనే నువ్వు నన్ను అమ్మ అని పిలవచ్చు అనగానే ఒక్కసారిగా చంగయ్య అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక గంగ అయితే నేను చెప్పాను కదా ఫ్రెండు, నీకు మీ అమ్మ లేదని నువ్వు బాధపడవద్దు, ఇక నుంచి నువ్వు నన్ను అమ్మ అని పిలవచ్చు, నీకు ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు నన్ను అమ్మ అని పిలవచ్చు అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. దాంతో సుబ్ర అయితే చాలా సంతోషపెడుతుంది. నువ్వు చెప్పేది నిజమేనా ఫ్రెండు అనగానే నిజమేనమ్మా నేను చెప్పేది, నీకు మా ఇంట్లో వాళ్ళు ఎవ్వరు లేనప్పుడు నువ్వు నన్ను అమ్మ అని పిలవచ్చు అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. ఒక్కసారిగా సుబ్ర అయితే అమ్మ అనగానే గంగ అయితే చాలా సంతోషంతో తననైతే దగ్గరే తీసుకొని గుండెలకి హత్తుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక సుబ్ర అయితే మా అమ్మ ఉండి ఉంటే నీ అంత అందంగా ఉండేదేమో అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. దాంతో ఆ పక్కన ఉన్న గంగాధర్ అయితే ఒక్కసారిగా తన మనసులో ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. మీ అమ్మ ఇంత అందంగా కాదమ్మా, మీ అమ్మనే నువ్వు అమ్మ అని పిలుస్తున్నావు అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక చెంగయ్య కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. నేను చేసిన పని వల్లే ఈరోజు మీ ముగ్గురు మూడు మూడు విధాలుగా బాధపడుతున్నాడని చెప్పని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక గంగను మాత్రం శుభ్ర వదలకుండా గట్టిగా పట్టుకొని అమ్మ అమ్మ అని అంటూ ఉంటుంది. ఇక సో చెంగయ్య కూడా వీళ్ళని తొందరలోనే తల్లి కూతుర్ని కలపాలి అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక గంగాధర్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. నేను గంగని దూరం చేసుకున్నాను, తన వల్ల దూరం చేసుకోవడం వల్లే నా ఈరోజు పాప తల్లికి దూరం అయ్యి ఉండాల్సి వచ్చింది అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటారు. ఇక చెంగయ్య కూడా సంతోషంగా గంగ తన కూతుర్ని హత్తుకోవడం చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక గంగ అయితే సుబ్రాకి ముద్దు పెడుతూ ఉంటుంది. ఇంకా టైం అవుతుంది కదమ్మా, కేక్ కట్ చేద్దామని చెప్పని అయితే అనుకుంటూ ఇంకా కేక్ అయితే కట్ చేస్తూ ఉంటారు. ఇక సుబ్రాతోటి కూడా హ్యాపీ బర్త్డే అని మళ్ళీ చెప్తూ ఉంటుంది. ఇక కేక్ కట్ చేస్తూ హ్యాపీ బర్త్డే అమ్మ, హ్యాపీ బర్త్డే అని చెప్పని అయితే అనుకుంటూ కేక్ కట్ చేసుకొని ఒకరికొకరు తినిపించుకుంటారు. ఇక చెంగయ్య అయితే క్లాప్స్ కొడుతూ హ్యాపీ బర్త్డే అమ్మ, హ్యాపీ బర్త్డే అని చెప్తూ ఉంటారు. ఇక గంగ అయితే తనకి కేక్ తినిపిస్తూ ఉంటుంది. తినిపిస్తూ ఉండగా గంగాధర్ కూడా తనకి కేక్ తినిపిస్తూ ఉంటాడు. ఇక గంగ అయితే నేను వచ్చి చాలాసేపు అయింది, వన్స్ మోర్ సుబ్రా హ్యాపీ బర్త్డేనమ్మా అని చెప్పని అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సుబ్రాకి thanks వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళ గంగాధర్ని అయితే Thanks daddy అనగానే గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. తను ఏంటి గంగాధర్ని డాడీ అని పిలుస్తుంది అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక గంగాధర్ని అయితే సుబ్ర గట్టిగా పట్టుకొని thanks daddy, నువ్వు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా నాకు అమ్మ దొరికిందని చెప్పని అయితే అంటూ ఉంటుంది. ఇంకా గంగ అయితే ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడే నిలబడి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది.